హలో అండి, welcome back to our channel. ఈరోజు నేను మీషో నుండి తెప్పించిన 5 కుర్తీస్ అన్బాక్సింగ్ అయితే చూపించబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. నేను తెప్పించిన కుర్తీస్ ఎలా ఉన్నాయి ఏంటని జెన్యూన్ రివ్యూ అయితే ఉంటుందన్నమాట. సో మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూసేయండి. అలాగే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. So please like and subscribe. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో నేను తెప్పించిన 5 కుర్తీస్ అయితే ఇవి అనమాట. సో వీటి అన్బాక్సింగ్ అయితే చూసేద్దాము. ఇవి నేను శ్రావణ మాసానికి ఆఫర్స్ అయితే పెట్టారనమాట. సో ఆఫర్స్లో అయితే నేను తెప్పించాను అనమాట. సో ఇవి క్లాత్ ఎలా ఉంది ఏంటి అనేది మన జెన్యూన్ రివ్యూ అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం వీడియో అయితే చేసేద్దాం. ఇది ఫస్ట్ వన్ అనమాట. సో ఇదన్నమాట, మంచి గ్రీన్ కలర్లో వచ్చిందనమాట, ప్యారెట్ గ్రీన్. దీని లుక్ అయితే ఇట్లా ఉందన్నమాట. సో ఇదన్నమాట, మంచి లేస్ అయితే వచ్చిందనమాట నెక్ అంతా. దీని ప్రైస్ వచ్చి ఆఫర్ ప్రైస్లో అయితే 628 రూపీస్ అయితే పడిందనమాట. ప్యూర్ జార్జెట్ క్లాత్ అండి. సో నెక్ డిజైన్ అయితే లేస్తో బాగా ఇచ్చారు. క్లాత్ అయితే చాలా బాగుంది. సో పక్కన పిక్ అయితే యాడ్ చేస్తున్నాను. ఓవరాల్ లుక్ ఎలా ఉందనేది ఏంటి, ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. సో చున్నీ అయితే కొంచెం చిన్నగా వచ్చింది, మిగతా అంతా పర్లేదు. ప్యాంట్ కూడా బాగానే ఉందండి. సో ప్యాంట్ క్లాత్ కూడా బాగుంది. కాకపోతే చున్నీ ఒక్కటే నాకు కొంచెం షార్ట్ అనిపించింది అనమాట. సో ప్యాంట్ కూడా క్లాత్ అయితే చాలా బాగుంది. ఈ చున్నీ కూడా మంచి లేస్ అయితే ఇచ్చారనమాట. చున్నీ పొడవు వచ్చి కొంచెం షార్ట్గా అయితే ఉందన్నమాట. ఇదే ఇంకొంచెం పొడవు ఉంటే బాగుండేది చున్నీ.
సో ఫైనల్గా అట్లా ఉందన్నమాట. కుర్తీ అయితే ఈ విధంగా ఉందన్నమాట లుక్ అంత. సో చూస్తున్నారు కదా, క్లాత్ అయితే చాలా బాగుంది. సో చున్నీ ఒక్కటే అనమాట, దీనికి షార్ట్ అయితే షార్ట్గా వచ్చింది. చున్నీ, ప్యాంటు, టాపు అన్నీ ఇలా ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వన్ వచ్చి ఇదన్నమాట, మంచి నేవీ బ్లూ అనమాట. సో దీని అన్బాక్సింగ్ వీడియో అయితే చూసేద్దాం. మంచి కలర్లో అయితే ఉంది. సో దీని లుక్ అయితే ఇలా ఉందన్నమాట. సో చూస్తున్నారు కదా, మంచి నేవీ బ్లూ కలర్లో వచ్చింది. కలర్ అయితే చాలా బాగుంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్లో అనమాట. నాకు ఆఫర్ ప్రైస్లో వచ్చి 289 అయితే పడింది అనమాట. సో 289 రూపీస్ అయితే పడింది. డ్రెస్ అంతా టాప్ అంతా బాగుంది. పక్కన పిక్ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. ఓవరాల్ లుక్ అయితే అట్లా ఉంది. కాకపోతే ఏంటంటే డ్రెస్ అంతా బాగుంది, క్లాత్ మాత్రం కొంచెం థిన్గా ఉందన్నమాట. అంతే తప్పితే ఓవరాల్ చాలా అయితే చాలా బాగుంది. ఇది కాటన్ అయితే కాదు, రేయన్ కాదు, కొంచెం కాటన్ సిల్క్ మిక్సింగ్ అయితే ఉందన్నమాట డ్రెస్సు. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. థర్డ్ వన్ వచ్చేసి ఇదన్నమాట. దీని అన్బాక్సింగ్ వీడియో అయితే చూసేద్దాం అనమాట. సో ఇదనమాట, రెడ్ కలర్లో వచ్చింది. రెడ్ కలర్, మంచి రెడ్ కలర్ అనమాట. ఇది రేయాన్ క్లాత్ అండి. మంచి ఎంబ్రాయిడరీ వర్క్తో ఆఫర్ ప్రైస్లో 425 రూపీస్ అయితే పడింది. నెక్ అంతా ఎంబ్రాయిడరీతో వచ్చిందనమాట, బాగుంది. పక్కన పిక్ యాడ్ చేస్తున్నాను. ఓవరాల్ లుక్ అయితే అలా ఉందన్నమాట.
సో ఇదనమాట ఫైనల్గా డ్రెస్ అంతా అయితే ఇలా ఉందన్నమాట. పైన వచ్చి ఎంబ్రాయిడరీతో చిన్న చిన్న గోల్డెన్ పొటాస్తో వచ్చిందనమాట డ్రెస్ అంతా. చూస్తున్నారు కదా, డ్రెస్ అంతా ఇలా ఉందన్నమాట. కింద డిజైన్ వచ్చింది. సో ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. సో ఇదన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఇంకో డ్రెస్ అనమాట. Yellow colour. దీని ఆఫర్ ప్రైస్ వచ్చేసి నాకు 749 పడిందండి. పక్కన పిక్ యాడ్ చేస్తున్నాను. ఓవరాల్ లుక్ అయితే అలా ఉందన్నమాట. ప్యాంట్ కూడా బాగుందండి. ప్యాంటు చున్నీ కూడా చాలా పొడవుగానే అయితే వచ్చిందనమాట. సో ఇది ప్యాంట్ అనమాట. చున్నీ కూడా 2 మీటర్స్ ఉందండి. టాప్ కంటే చున్నీ ప్యాంట్ చాలా బాగున్నాయి. సో టాప్ అయితే ఇదనమాట. మంచి ఎల్లో కాదు మెంతు కలర్ అని చెప్పాలి. మంచి డిజైన్ వచ్చి ఈ విధంగా అయితే నెక్ అయితే ఈ విధంగా లేస్ వర్క్ వచ్చి చాలా చాలా బాగుందండి. ఇది కాటన్ కాదు, ఇది సిల్క్ మిక్సింగ్ అయితే ఉందన్నమాట. ప్యాంట్ అయితే ఇదనమాట. సో నెక్ అంతా ఇలా లేస్తో అయితే నీట్గా వచ్చిందన్నమాట. ఫైనల్గా ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో ఆఫర్ ప్రైజ్లు అయితే 742, 749తో పడింది. ఆఫర్ లేనప్పుడైతే 900 దాకా ఉందండి. సో 900 అంటే దీనికి అంత పెట్టిన అవసరం లేదనమాట. సో ఆఫర్లో ఉన్నప్పుడైతే కొనుక్కోండి. సో చున్నీ కూడా ఇదనమాట. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో లాస్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్ ఇది ఒకటి అనమాట. దీని ఆఫర్ ప్రైస్ వచ్చేసి 491 రూపీస్ అయితే పడింది అనమాట నాకు. దీని నెక్ కూడా మంచి ఎంబ్రాయిడరీతో వచ్చిందనమాట.
సో పక్కన పిక్ యాడ్ చేస్తున్నాను. ఓవరాల్ లుక్ అయితే అట్లా ఉందన్నమాట. డ్రెస్ అంతా ఫ్రిల్స్తో వచ్చింది. స్టెప్ బై స్టెప్ లాగా ఫ్రిల్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. సో ఇదనమాట వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.